వీధికుక్కల కోసం తన సొంత ఇంటిని కూడా అమ్మేసిన యువకుడు. ఈ సంఘటన ఎక్కడ జరిగిందో తెలుసా? తిరునెల్వేలి జిల్లాకు చెందిన ఓ యువకుడు, అతనే గోమతి శంకర్. తల్లిదండ్రులకు ఒక్కడే కుమారుడు కావడంతో ఎంతో ప్రేమగా చూసుకున్నారు. శంకర్ లారీ డ్రైవర్ గా పనిచేస్తున్నాడు. తన ప్రయాణంలో వీధి శునకాలు గాయపడినట్లు సమాచారం వస్తే వెంటనే వెళ్లి కాపాడేవాడని, చికిత్స అందించిన తర్వాత ఇంటికి తీసుకొచ్చి పూర్తిగా కోలుకున్న తర్వాతే పూర్వస్థానంలో వదిలేసేవాడని చెప్పుకొచ్చాడు. అంగవైకల్యంతో ఉండేవి నాతో పాటే ఉండేవని, ఇల్లంతా శునకాలతో నిండిపోవడంతో స్థానికులు తీవ్ర వ్యతిరేకత తెలిపారని చెప్పాడు. ఏం చేయాలో తెలియక ఇంట్లో వారితో మాట్లాడి శునకాల మీద ప్రేమతో ఉంటున్న ఇంటిని అమ్మేసి ఊరి బయట స్థలం తీసుకుని మరీ వాటిని అక్కడే ఉంచుకుందామని నిశ్చయించుకున్నారు. ప్రస్తుతం అక్కడైతే డెబ్బై రెండు కుక్కలు, పదహారు పిల్లులు ఉన్నాయి. రోజుకి ఇరవై ఎనిమిది కిలోల బియ్యం, పది కిలోల చికెన్, రెండు కిలోల చేపలు, నాలుగు లీటర్ల పాలు, రోజుకి మూడు వేల రూపాయలు ఖర్చవుతుందని, ఇప్పటి వరకు ఐదు వందల నుంచి ఆరు వందల శునకాలు రక్షించానంటూ చెప్పాడు. ఆఖరికి ఈ కుక్కలను పెంచడం వల్లే తన వివాహం కూడా ఆగిపోయిందని, దానివల్ల కొంచెం బాధగానే ఉన్నా తన ఆదర్శానికి మేము తోడుగా ఉంటామంటూ తల్లిదండ్రులు చెప్పుకొచ్చారు.